Hello everyone, welcome back to my channel. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. మార్నింగ్ ఇలా క్లీన్ చేసుకుంటున్నాను, ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. నైట్ అయితే స్కెడ్యూల్ పెట్టేసి రోబో అయితే క్లీన్ చేస్తుంది. కానీ లెగ్సిన తర్వాత ఒకసారి పూజకు ముందు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చి ఇలా అయితే దేవుడివి క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా సిల్వర్వి కానీ బ్రాస్వి కానీ యూస్ చేసినట్టయితే కంప్లీట్గా ఆల్వేస్ క్లీన్ చేస్తూనే ఉండాలి ఫ్రీక్వెంట్గా, వీక్లీ వన్స్, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. సో ఇవాళ కూడా అలాగే క్లీన్ చేసుకున్నాను. ఎంత హెక్టిక్గా ఉన్నా కూడా ఫాస్ట్గా చేసుకుందాం అని అనుకున్నా కూడా హెక్టిక్ అయిపోతుంది నా స్కెడ్యూల్ అయితే. ఇవి చూడగానే అరే క్లీన్ చేసుకోకుండా ఎలా పూజ చేస్తాను అని అనిపించింది. రోజు చేసుకునే పూజలే కానీ విగ్రహాలు మరీ నల్లగా అయిపోతే బాగుండదు కదండి. నాకు కొంచెం నల్లగా అయిపోయినా త్వరగా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటేనే పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో మళ్ళీ మనము ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు అని చెప్పేసి నేను స్నానం చేసిన వెంటనే క్లీన్ చేసుకొని అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఎవ్రీడే 4కి లెగిసినా కూడా నాకు హెక్టిక్గానే అయిపోతుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేయాలని చెప్పేసి ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి కోటలో కూడా దీపం ఆల్రెడీ పెట్టేశాను. ఇంటి ముందు కూడా కలాప్ చల్లుకొని ముగ్గులు కూడా వేసుకున్నాను. ఒకసారి ఇంటి ముందు అయితే వినాయకుడు ఉంటాడనమాట. నాకు ఇలా గడప మీద కూడా రోజు ఫ్లవర్స్ పెట్టి అగరబత్తి అయితే చూపిస్తానన్నమాట. ప్రతిరోజు చేస్తాను నేను ఇలా. వినాయకుడు ఇంటి ముందు ఉంటాడు, అక్కడ అగరబత్తి పెట్టేసి వస్తానన్నమాట. తులసి కోటలో కూడా ఆల్రెడీ దీపం వెలిగించేసాను, పూజ చేసేసుకున్నాను. ఇవాళ పోలిపాడ్యమి పూజ చేద్దామంటే పోలిపాడ్యమి పూజ చేయడానికి నాకు ఏమీ దొరకలేదండి. అరటి అవి తెచ్చుకోవడానికి, అరటివి స్టెమ్ తెచ్చుకోవడానికి దొరకలేదు. సో ఇంకా ఎలా ఒక దీపం పెట్టుకొని దండం పెట్టుకుంటే చాలా అని అనిపించింది, అలాగే చేసుకున్నాను సింపుల్గా. కొబ్బరి చిప్ప కూడా ఇంట్లో లేదు. ఎప్పటికప్పుడు పడేస్తుంటే ఆ చిప్పలు కూడా, కొబ్బరి చిప్పలు కూడా అప్పటికప్పుడే కొబ్బరికాయ కొట్టి కొబ్బరి అంత తీసే అంత టైం లేదు. సో నార్మల్గానే దీపం వెలిగించేసి దండం అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ ఇలా పోలిపాడ్యం గురించి ఏమీ తెలీదు, ఇప్పుడు రీసెంట్గా తెలియడమే. మా ఇంట్లో నుంచి రావట్లేదు, అందుకని ఇంకా అంత పర్టికులర్గా అయితే ఏమీ చెయ్యలేదు. దీపం వెలిగించి రోజు ఎలా అయితే అమ్మవారికి, తులసి అమ్మవారికి దండం పెట్టుకుంటానో అలాగే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఇవాళ ఫ్రైడే రోల్స్ ఇమ్మని చెప్పారు కానీ కిడ్స్, నాకైతే ఓపికే లేదండి. పులిహోర చేస్తే బెటర్ అని అనిపించింది, ఫాస్ట్గా అయిపోతుందని పులిహోర అయితే చేస్తున్నాను.
ఇంకా రోజు ఉండే పనులే అండి ఇవన్నీ కూడాను. కానీ ఒకరోజు ఓపిక ఉంటుంది, ఒకరోజు ఓపిక ఉండదు. ఎస్టర్డే ఈవినింగే నేను మొత్తము ఇంటి చుట్టూ క్లీన్ చేసుకొని, వాటర్తో మళ్ళీ కడిగి అన్నీ చేసుకొని నైట్ మళ్ళీ నైట్ అంతా త్వరగా అన్నీ సర్దుకొని పడుకున్నా కూడా 4కే లేవడం అంటే 4కి లెగిసినా కూడా మళ్ళీ పరిగెత్తుకుంటూనే పనులు అవుతున్నాయి. చూడగానే దేవుడి పూజా సామాన్ తోముకోవాలి అని అనిపించింది. విగ్రహాలు బాగా నల్లగా అయిపోయాయి అని. సో క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది పూజ చేసుకోవడానికి అని మనసులో ఒక్కసారి పడింది అనుకోండి, వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే అలాగే. సో క్లీన్ చేసుకొని పూజ చేసుకునేసరికి ఎలా అయినా 5:30 అయింది. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పులిహోర కోసం అయితే చేసేస్తున్నాను. చింతపండు పులిహోరకి చింతపండు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. హాట్ వాటర్ పోసేసి ఉంచాను. హాట్ వాటర్ పోసి ఉంచితే చింతపండు రసం చక్కగా వస్తుంది. ఇలా అయితే చింతపండు పులిహోర అంటే ఎప్పుడో ఫెస్టివల్స్ అప్పుడే చేసుకుంటాం. కానీ ఈరోజు ఎందుకో చింతపండు పులిహోర చేయాలనిపించింది. మా బాబుకి చాలా ఇష్టము. మా పాప అయితే ఓకే ఓకే అంటుంది. ఇంకా రోల్స్ చేస్తే తనకి హ్యాపీ అనమాట. Paneer roll, mushroom roll, cheese rolls అలా అనమాట. సో ఇవాళ అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి, లేట్ కూడా అయిపోయిందని చెప్పేసి పులిహోర అయితే చేసేస్తున్నాను. ఇదే లంచ్ బాక్స్ కింద ఇచ్చేస్తాను. ఇంకా ఏ పిండ్లు లేవండి ఇంట్లో, ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి లేదు, ఏం ప్రిపేర్ చేయలేదు నేను అసలు. సో ఇంకా ఏం చేయాలా అని ఆలోచించి మ్యాగీ చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. అది కూడా కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా, మరీ బోరింగ్గా కాకుండా వాటర్ పోసేసి తిప్పేయకుండా ఇంట్రెస్టింగ్గా చేస్తే తింటారని. యాక్చువల్లీ మ్యాగీ కూడా నేను సమ్ కైండ్ ఆఫ్ వెజిటబుల్స్ వేసే చేస్తాను. బోరింగ్గా చేస్తే వాళ్ళకి నచ్చదు. సో మ్యాగీ స్కూల్లో అయితే ఎలో లేదండి, ఎలోడ్ లేదు. పిల్లలు ఇంట్లోనే తినాలి. మా పాప కూడా ఇంట్లోనే తింటుంది అని చెప్పేసి చేస్తున్నాను. చూడాలి మరి, ఇది కూడా బాక్స్ ఇమ్మని చెప్తుంది. వాళ్ళకి ఎర్లీ మార్నింగే 7కే బస్సు వచ్చేస్తుందండి, స్కూల్ బస్సు. 6కి లేవాలి, స్నానం చెయ్యాలి, రెడీ అయిపోవాలి, బ్రేక్ఫాస్ట్లు చేసేసేయాలి, 7 కల్లా రెడీ అయి ఉండాలి. సో వాళ్ళకి కొంచెం బాబుకైతే అలవాటైంది కానీ పాపకి పాపం ఇంకా అలవాటు అవ్వలేదు. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా స్కిప్ చేసే వెళ్తుంది. సో బాక్స్ పంపిస్తాను, ఇడ్లీ, దోశలు, ఇంకా రోల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే.
ఇంకా ఇలా నూడిల్స్ చేసినప్పుడు ఇంట్లోనే తినిపించడానికి ట్రై చేస్తాను. బాక్స్ అయితే అసలు ఇవ్వను. నూడిల్స్ బాక్స్ తీసుకెళ్ళినా కూడా స్టిక్కీగా అవుతుందండి. ఇంకా టేస్ట్ అయితే అస్సలు బాగోదు, తినడానికి అస్సలు బాగుండదు. సో ఇంట్లో చేసి తినిపించడానికి మాత్రమే నేను మ్యాగీ ప్రిఫర్ చేస్తాను. సో ఇప్పుడైతే రైస్లోకి పులిహోర చింతపండు మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను పులిహోర కలపడానికి. ఇలా అయితే ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడైతే నేను బాగానే చేసుకుంటానండి. 3 o'clockకి లేసి ఫాస్ట్ ఫాస్ట్గా 5 రకాల నైవేద్యాలు పెట్టాలంటే అప్పుడు ఫాస్ట్గా చేస్తాను. ఆ రోజు స్కూల్ ఉండకపోవడం వల్ల ఫాస్ట్గా 7 కల్లా ప్రిపేర్ చేసేస్తాను. కానీ స్కూల్ ఉన్నప్పుడు మాత్రం చాలా టెన్షన్ టెన్షన్ అవుతుందండి. ఇంకా సరిగ్గా కొంచెం లేట్ అయినా కూడా ప్రాపర్గా అందిస్తామా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే ఈ మ్యాగీ అయితే కొంచెం కుక్ అయిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా tomatoes, green peas, chilli powder అలాగే టర్మరిక్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే పన్నీర్ కూడా స్టిఫ్గా ఉండింది ఫ్రిడ్జ్లోంచి తీయగానే, దాన్ని కూడా హాట్ వాటర్లో పెట్టి అలా చూడగానే లేట్ అయిపోతుంది అన్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి మళ్ళీ లేట్ అవుతుంది అనేలానే జరుగుతూ ఉంటాయి. సో మళ్ళీ హాట్ వాటర్లో పెట్టేసి పన్నీరు ఇంకా ఇలా ఇప్పుడైతే కొంచెము కార్నర్స్ అయితే మెత్తబడింది. సో వాటిని కట్ చేసుకొని ఇలా అయితే పీసెస్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇలా పిజ్జా సీజనింగ్స్ అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇప్పటికైతే నా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కర్రీస్ ఏమన్నా, రైస్ ఏమన్నా సపరేట్గా చేయాలంటే తర్వాత చేసుకోవడమే. ఇంకా మా బాబు వచ్చేసాడు, బ్రేక్ఫాస్ట్ కూడా సర్వ్ చేస్తున్నాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితేనే నేను ఫ్రీగా ఉంటానండి. ఇంకా వాళ్ళు వెళ్ళే లోపు అయితే నాకు 4 to 7 వరకు అయితే హెక్టిక్ అనే చెప్పాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి హాట్ వాటర్ రోజు వామ్ వాటర్ ఇస్తాను ఈ వింటర్ సీజన్లో. ఇలా హాట్ వాటర్ కాచి చల్లార్చిన తర్వాత ఇస్తాను అనమాట. ఇప్పుడైతే బౌల్స్ అన్నీ, బాక్సెస్ అన్నీ తెచ్చుకుంటున్నాను డిష్ వాషర్ నుంచి. నైటే డిష్ వాషర్లో అన్నీ అరేంజ్ చేసి టైమర్ సెట్ చేసి ఉంచుకుంటాను. మార్నింగ్ 6 కల్లా అది వాష్ చేస్తుంది, ఒక 1 అవర్ పడుతుంది. అలా సెట్ చేసుకొని ఉంచుకుంటే 5కి స్టార్ట్ అయ్యి 6 కల్లా కంప్లీట్ అయిపోతుంది. బాక్సులు ఇంకా తెచ్చేసి ఇలా అయితే పెట్టేశాను పిల్లలకి అన్నీ. ఫ్రూట్స్ కూడా అండి, నేను ఫ్రూట్స్ సాల్ట్ వాటర్లో వేసి ఉంచుతాను. గ్రేప్స్ అలాంటివి అయితే పీల్ తీయలేం కాబట్టి పీల్ తీసేవాడిని అయితే నార్మల్గానే పీల్ తీసేసి ఇచ్చేస్తాను. రోజు పిల్లలకి సిట్రస్ ఫ్రూట్ అయితే కంపల్సరీగా పెడతాను, ఈచ్ వన్ పెడతాను అనమాట. ఈ వింటర్ సీజన్లో సిట్రస్ ఫ్రూట్స్ కంపల్సరీగా ఇవ్వాలి, ఫ్లూ అటాక్ అవ్వకుండా ఉండడానికి.
చలి బాగా ఎక్కువగా ఉంటుంది కదండి. పాపం పిల్లలు మరి 7కే వెళ్ళాలి అంటే 6కి లేసి స్నానం చేసినప్పుడు కొంచెం స్నీజింగ్ అలా అనిపిస్తూనే ఉంటుంది, కానీ తప్పదు. సో నేను కొంచెం ఇలా ప్రికాషన్స్ తీసుకుంటే సెట్ అవుతుంది అని చెప్పేసి ఇలా ఫ్రూట్స్లో సిట్రస్ ఫ్రూట్స్ ఇవ్వడము, వాటర్లో పంచతులసి కలిపి ఇవ్వడము, అలాగే వాటర్ బాటిల్స్లో కూడా వామ్ వాటర్ పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. చిన్న చిన్న ప్రికాషన్స్ అయితే తీసుకుంటూ ఉంటాను. వాళ్ళు హెల్తీగా ఉంటేనే కదా మనం కూడా ఆనందంగా హ్యాపీగా ఉండడానికి. సో అందుకని ఇలా అన్నీ చేస్తూ ఉంటాను. పిల్లలు వెళ్ళేటప్పుడు ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ ప్రాపర్గా రోజు ఎలా అయితే పెట్టుకుంటానో అలా అన్నీ పెట్టేస్తానండి. స్పూన్స్ కానీ నాప్కిన్స్ కానీ ఏ ఒక్కటి మిస్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు. అన్నీ అరేంజ్ చేసి పంపిస్తేనే నాకు ఫుల్ఫిల్ అయినట్టు అనిపిస్తుంది. ఒకరోజు స్పూన్ పెట్టలేదు, ఒకరోజు నాప్కిన్ పెట్టలేదు అనే ఛాన్సే ఉండదు. నేను అన్నీ అలా సెట్ చేసి పిల్లలకి పంపిస్తాను. ఇప్పుడైతే పాప కూడా వచ్చేసింది, తనకి హెయిర్ కోమ్ చేసేసి పంపించాలి. ఇలా ఉంటుందండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళైతే ఇలానే ఉంటుంది హెక్టిక్గా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడైతే ఇంటి ముందున్న గార్డెన్లో ఫ్లవర్స్ అయితే తీయడానికి వచ్చేసాను. ఇక్కడ చూడండి, యూకలిప్టస్ ఆయిల్ ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ నుంచి లీవ్స్ చాలా రెడ్ రెడ్గా మంచిగా కనిపిస్తున్నాయి. వీటిని కూడా కట్ చేస్తున్నాను. ఇంకా ఇలా ఫ్లవర్స్ అన్నీ పిక్ చేసుకొని వస్తాను. పూజ అయితే మార్నింగ్ ఇంట్లో ఉన్న చామంతి పూలతో పూజ చేసేసుకున్నాను. కాకపోతే ఈ ఫ్లవర్స్ వచ్చి ఎక్స్ట్రా ఫ్లవర్స్ వచ్చి ఇలా ఉర్లి అరేంజ్ చేసుకోవడానికి అనమాట. నాకు ఇంటి ముందు వినాయకుడు దగ్గర ఉర్లి అయితే అరేంజ్ చేస్తాను. ఇది నాకు మంచిగా అనిపిస్తుంది, హ్యాబిట్ అనమాట, ఇలా చిన్న చిన్న డెకరేషన్స్ చేయడము. సో ఇక్కడైతే ఉర్లిని అరేంజ్ చేస్తాను ఎవ్రీడే. ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ కనిపిస్తే ఇంకా బాగా డెకరేట్ చేయడానికి చూస్తాను. ఇలా అయితే ఉంటుంది ఇంటి ముందు అనమాట. తులసి కోట అయితే బ్యాక్ సైడ్ ఉంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వినాయకుడు ఉన్నాడు. ఇలా ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇల్లు అయితే చాలా మెస్సిగా ఉంది. పిల్లలు అంతా బుక్స్ అవన్నీ పెట్టేసి వెళ్ళిపోయారు. సో లివింగ్ రూమ్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకుంటే చక్కగా పని అయిపోతుంది నాకు. సో వాళ్ళు వెళ్ళారు కాబట్టి మెల్లిగా చేసేసుకుంటూ ఉంటానండి ఇలా పనులన్నీ. లివింగ్ రూమ్ అయితే ఎవ్రీడే చక్కగా క్లీన్ చేసేసి ఉంచుకుంటాను, అరేంజ్ చేసి. ఇంకా చిన్న చిన్న డెకరేషన్స్ అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఆ రోజు ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి అని అనిపిస్తే ఇలా అరేంజ్ చేస్తూ ఉంటాను. ఇలా అయితే క్లీన్ చేసుకొని హాల్లో చిన్న చిన్న అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్ల ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇలా చిన్న చిన్న అరేంజ్మెంట్స్ అయితే ఉంటాయి, చేస్తాను. నాకు నచ్చుతుంది ఇలా అరేంజ్ చేసుకోవడం బ్యూటిఫుల్గా అనిపిస్తుంది హౌస్. ఇంకా నాకు చూస్తే చాలా నీట్గా ఇట్లా ఉండడం చాలా ఇష్టము. సో చక్కగా ఇలా చిన్న చిన్నవి అయితే అరేంజ్ చేస్తాను. తెచ్చిన యూకలిప్టస్ లీవ్స్ కూడా ఇక్కడ అయితే అరేంజ్ చేస్తున్నాను. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, కలర్ చాలా బాగున్నాయి. ఇలా చిన్న చిన్నవన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. చేసిన తర్వాత ఇలా డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా తనైతే స్నానానికి వెళ్ళారు. రెడీ అయ్యి వస్తారని చెప్పేసి బాక్స్ అయితే అరేంజ్ చేస్తున్నాను. 10 కల్లా 4కి లేవడం వల్ల 10 వరకు అయితే నాకు కంప్లీట్గా పనులన్నీ అయిపోతాయండి. యుటెన్సిల్స్ క్లీన్ చేసుకోవడము ఒక 2-3 ఉంటాయి. అవి వండినవి వరకు మాత్రమే క్లీన్ చేస్తాను. మిగిలినవన్నీ డిష్ వాషర్లో వేసేస్తాం కాబట్టి వాష్ చేసి ఒక టబ్లో అయితే పడేస్తాను. ఇంకా క్లోత్స్ అయితే మార్నింగే లేవగానే వాషింగ్ మిషన్లో ఆన్ చేసేస్తాను. సో 6 కల్లా వాష్ అయి ఉంటాయి. పిల్లల్ని రెడీ చేసి ఒక 10 మినిట్స్ టైంలోనే నేను బట్టలు కూడా ఆరేసి ఉంచుతాను పిల్లలు వెళ్ళే ముందే. ఇంకా వాళ్ళు కూర్చొని పేపర్స్ చదువుకోవడం అలా చేస్తారు. అలా నా పని టైం టు టైం అన్నీ చేసుకుంటాను. మనకి పనులు ఎన్నున్నా కూడా అండి, ప్లానింగ్ ఒకటి అనేది ఉంటే ఈజీగా టైంకి అన్నీ చేసేసుకోవచ్చు. అందులోనూ ఇష్టంగా మనకి ఏది చెయ్యాలని అనిపిస్తుందో ఆ పనులు కూడా యాడ్ చేసుకుంటాను నేను. నాకైతే ఇంటిని డెకరేట్ చేసుకోవడం చాలా ఇష్టం, అవి కూడా యాడ్ చేసుకుంటాను. సో నాకు పని అంటే అలసట అనేది అనిపించదు చక్కగా.
ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో అండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. If you like the video please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.